సరికొత్త రుచులతో ప్రకాశం జిల్లా Ongole లో Maa Palle Dosa రెస్టారెంట్ ని MP Magunta Srinivasulu Reddy, MLA Damacharla ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ Nukasani Balaji హాజరయ్యారు. ఎంపీ, ఎమ్మెల్యే, చైర్మన్లకు Maa Palle Dosa నిర్వాహకులు మద్దెల సాయి స్వరాజ్, భరత్ సాదర స్వాగతం పలికారు. MP Magunta, ఎమ్మెల్యే దామచర్ల, నూకసానిలు స్వయంగా దోశలు వేసి నిర్వాహకులను ఉత్సాహపరిచారు.
Right, good evening everybody. చాలా సంతోషం, ఈరోజు Ongole లో Maa Palle Dosa అనేటువంటి ఒక రెస్టారెంట్ ని ప్రారంభించడం. దాని గౌరవనీయులు ఎంపీ శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు రావడం, మాతో పాటు టూరిజం కార్పొరేషన్ చైర్మన్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే మేము టూరిజం లో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఈ రెస్టారెంట్స్ ని ఎలా ప్రమోట్ చేయాలి, చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల మేరకు టూరిజం ని ఆంధ్రప్రదేశ్ లో ఆ, ఎలా ముందుకు తీసుకెళ్లాలని క్రమం. అందులో భాగంగా ఇక్కడ చూసినప్పుడు ఏదైతే మేము ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ ప్రమోట్ చేయాలని చూస్తున్నామో, అలా వీళ్ళు ఇక్కడ Maa Palle Dosa అని చెప్పి మన మధ్యలో స్వరాజ్, సాయి స్వరాజ్ అండ్ భరత్ కుమార్ ఇద్దరు కూడా ఇప్పుడు చూసినప్పుడు చాలా బాగా అట్మాస్ఫియర్ కానీ ఇక్కడ సిస్టమ్ Ongole ఒక డిఫరెంట్ లుక్ లో ఈ రెస్టారెంట్ ఉంది. ఓన్లీ ఇక్కడ టిఫిన్స్ వరకు మాత్రమే వాళ్ళు చెప్తున్నారు hundred types of dosas, different types. Maa Palle Dosa అనేటువంటి ఒక డిఫరెంట్ కాన్సెప్ట్, దాన్ని ఇక్కడ Ongole పట్టణంలో ఏర్పాటు చేయడం, అంబియన్స్ కానీ.
ముఖ్యంగా ఈ సభకి వచ్చిన ముఖ్య అతిథులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా బాలాజీ అంకుల్ గారికి, మన ఎంపీ గారు, మన ఎమ్మెల్యే గారు, వీళ్ళ ముగ్గురికి నేను హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. అలాగే ఈ ఫ్రాంచైజ్ తీసుకోవాల్సిన మెయిన్ రీజన్ ఏంటి అంటే, మన చుట్టుపక్కల ఇలాంటి టేస్ట్ ఎక్కడా లేదు. నేను చాలా చోట్ల టిఫిన్స్ చేశాను. ఇంకోటి, రాజమండ్రిలో ఉన్న ఆ